వాళ్ళు వస్తాడు చూసినవా? అమ్మవారి పెద్దమ్మదేవి ఏమన్నది? వాళ్ళు వచ్చేత తుమ్మల ఎలమంచి. తుమ్మల ఎలమంచి అంటే ఏంటిది? పెద్దమ్మదేవి అవగారు. మరి దవసాని మల్లయ్య, దవసాని మల్లమ్మ, పెద్దమ్మదేవి అవగారు. పెద్దమ్మదేవి అన్నది, నాదా పెద్దిరాజు, కడుపు వండక మనం కళ్యాణం పోతాం, కానీ పెద్దిరాజా నా అవగారింటికి పోదాం, మళ్ళా మనం ఎప్పుడు వస్తామో నా అవ్వమ్మకు నేను చూస్తానో చూడను, మా అవ్వగారు చూసిపోదామయ్యా అన్నది. పెద్దమ్మదేవి నువ్వు బాధపడకని యాదవాల పెద్దిరాజు అరే బోయిన ఆవుల మందని ఆపమని, ఆపనికి నా రౌతు పెట్టి రాదు కదా, మరి ఆవుల మందని ఆపు అని ఓ షేటు పిల్ల పెట్టు, అవి వాడికి వచ్చిందే ఉంటుంది, అమ్ములు కొట్టి ఇమ్ములు కొట్టి పెడతాను. అయితే ఎందుకు అయితే యాదవుల పెద్దిరాజు అన్నాడు, ఏ ఆపుర్రా పోయినారు అన్నాడు. పెద్దిరాజు ఆనాడు మాత్రమే పెద్దమ్మదేవి తెచ్చుకొని ఏ వీళ్ళ ఇంటికి తుమ్మలు ఎలా వంచకొచ్చిండు. పెద్దమ్మదేవి అన్నది, అవ్వ దవసాని మల్లయ్య, దవసాని మల్లమ్మ, నేను కడపండగ కళ్యాణం పోతున్నావా అని అన్నప్పుడు ఆ దవసాని మల్లమ్మ అనుకున్నది, నా బిడ్డ మళ్ళీ ఎప్పుడు వస్తుందో, ఈ బలగాన్ని చూస్తో చూడదు, నా సాగుకు నా బిడ్డ వస్తుందో రాదు అనుకొని సారే పోగడింటికి పోయి నెలకొక్క పోగు చీర నేయించారు. ఎట్లా దొనకొండ బలగమంతా చీర నృత్యం కనబడాలి. సీమద్దిరాజు భార్య బొమ్మ, మరి ఎలనొత్తరాజు భార్య బొమ్మ, అట్లన్ని బొమ్మలు ఇచ్చారు. కొంగున కోడల గుంపులు, అంచున ఐలోడు బాండవలు, యాదవల బలగమంతా చీర విడదించిండ్రా బొడ్డున వెళ్ళి పూజించారు. ఆ చీరలతో యాదవుల బలగమంతా కనబడతాను. ఆ చీర తీసుకొచ్చి పెద్దమ్మ చేతిలో పెట్టింది. ఎవరు? దవసాని మల్లమ్మ కన్న తల్లి. బిడ్డ ఇది అవ్వగారి చీరే. పెద్దమ్మదేవి మెడకున్నది కట్లదండ. అప్పటికిప్పటికి అన్నారు దవసాని మల్లమ్మ మెడకు కట్లదండ ఉన్నది, నా బిడ్డకు అవ్వగారి సొమ్ము బిడ్డకు బాకీ ఉండాలి, అవవి సొమ్ము తల్లికే బాకీ, ఏ కొడుకుండదు ఎవరికుండదు అని ఆ కట్లదండ తీసి బిడ్డ పెద్దమ్మదేవి ఈ నా మీ సొమ్ము నీకు ఉండాలి బిడ్డ అని ఆ కట్లదండ తీసి పెద్దమ్మదేవి మెడ కట్టిందో ఓర్రి బిడ్డ అని సాగదోలింది. సాగదోలితే యాదవల పెద్దిరాజు వచ్చిన అవరమందిని కొట్టుకొని అరే పోయినరిగా వదమన్నాడు. ఆవరమంతా కొట్టుకొని బయలు వెళ్ళిండు. రామ రామ రాఘవ రామ ఎరగడాల వాళ్ళు ఎక్కినారా, దేవగడాల వాళ్ళు దిగినారు. అని విలువలు చూడు దశ కోడి ఆవుల మంద కొట్టుకొని వస్తాడు యాదవల పెద్దిరాజు. మా ఆవుల మంద మళ్ళ కొట్టుకొని తాను కూడా వస్తా ఉన్నాడు. ఆవుల మంద కొట్టుకొని యాదవల పెద్దిరాజు వస్తా అంటే ముగ్గురు మునులు చూసిండ్రా. అరే అరే ఎర్రగోలోని ఆవుల మంద తగ్గింత ఉన్నది.
అవునరా.
వాడు మనల్ని వేడుకొని పాలు పోతేనేమో వాని మందరం ఓరిద్దాం, లేకపోతే మన మందరం ఓరిద్దాం అని ముగ్గురు ముళ్ళు వాళ్ళ తపదు పట్టి పుట్టలల్లా వాళ్ళ శిరములు దాపెట్టుకున్నారు.
ఏ అసలు ఓడించలేదు.
ఆవుల మంద పోకుండా కంక పొదలుగా ఆయేసి, కంక పొదలుగా ఆయేసి, పెద్దిరాజా అటు వేయిన ఆవులు తొవ్వలేక ఇటు మరతాను. ఏంద్రా పోయినారు ఆవులు మరతాడు తొవ్వలేదా అన్నారు. అరే పిచ్చోళ్ళు కంక పొదలు కొట్టి బాట చేయరు అన్నాడు యాదవర పెద్దిరాజు. అన్నప్పుడు వాళ్ళు బోయిలు గొడ్డలు చేత పట్టి ఒక పొద పడితే రెండు పొదలు పుడతాయి, రెండు కొడితే నాలుగు పుడతాయి, నాలుగు కొడితే ఎనిమిది పుడతాయి. పెద్దిరాజు మా వల్ల కాదని పెద్దిరాజు దండం పెట్టారు. యాదవ పెద్దిరాజు గొడ్డలు చేత పట్టి, గొడ్డలు చేత పట్టి ఉల్లిబూత దండ, ఊపిరి రేఖ, అత్తమామల కంటే 6 నెలలు పెద్ద, తల్లిదండ్రుల కంటే తనువులు పెద్ద, ఉల్లిబూత దండ, ఊపిరి రేఖ, నామగల అల్లుడా పల్లికొండ, నీ పాద పదన 10,000 దండం, మా ఇంటి దేవుడా మల్లికార్జున స్వామి నీకు దండవారి చోటుసేప పెట్టిండే మాయమ్మ.
ఏ అరే
జోరుకి దెబ్బ పెడితే 3 మర్రలు తగినాయి, 3 కంకపాలు తగినాయి, 3 పుట్టలు తగినాయి, 3 పుట్టలు ఉన్న ముగ్గురు శిరాలు తగినాయి.
అరే
ముళ్ళ శిరాలు తగి పెద్దిరాజు కాళ్ళ కడబడ్డాయి. నో రావాలతో తీసుకుంటే ఏమన్నాయి? ఒరే పెద్దిరాజా,
ఏ
పాలకత్తిన దొంగను పట్టి కొడితే కదరా పెద్దిరాజా, ఎక్కడ వేరే నీ శిరము గట్ల కొడతారా? పట్టి శబర పెట్టరామా మాయమ్మో. పెద్దిరాజు గొడ్డల కింద 10 పబ్బది పట్టింది. మురుడారా, ఇది నేను తెలిసి చేసిన తప్పు కాదు, తెలియక చేసిన తప్పు. నేను చూసి కొట్టలేదు, చూడక కొట్టిన నా పాపం ఎట్లా విమోక్షణ కావాలని అడిగిండు పెద్దిరాజు. అప్పుడు ఆ మూడు శిరములు అన్నాయి, పెద్దిరాజా నీ పాపం విమోక్షణ కానంటే మా మూడు శిరముల మీద మూడు గుళ్ళు కట్టు, మూడు గుళ్ళు కట్టి మూడు గుళ్ళల దీపాలు పెట్టు, దీపాలు పెట్టి అక్కడ ఒక శాదపై దోడి, శాదపై దోడితే శాతాడు బొక్కినాయి. నీ భార్య పెద్దమ్మదేవి కుట్టిన ఇస్తాను కుప్పవాడగాలి, అన్నతోటి అన్నం వండి పెట్టాలి, కడలతోటి పప్పు కాసి పెట్టాలి. ఇప్పుడు కాదు 12 ఏళ్ళైనా అన్నం వాసిపోదు. కానీ బిడ్డ నీ నీలిపాలివాడు, నీ నిజమైన వాడు, నీ అన్నే నీ అన్న కొడుకు, నీ తమ్ముడే నీ తమ్ముని కొడుకు, నీలిపాలి నిజమైన వాడు నీ గోత్రికుడు నచ్చి కవలం అన్నం ఇత్తార్లు పెట్టుకొని తింటే అది నువ్వు చావ ముందు తినేది ఉంటే బ్రహ్మదేవుని కన్నా సావున్నది కానీ నీకు సావు లేదు పెద్దిరాజు. ఆ మాట చెప్పింది. అప్పుడు పెద్దిరాజు అప్పటికప్పుడే మూడు శిరముల మూడు గుళ్ళు కట్టిండు, మూడు గుళ్ళ దీపాలు పెట్టిండు. బావి తవరంటే పోయింది అవేరు శాతాడు బొక్కినేసిండు. పెద్దమ్మదేవి పుట్టిన ఇస్తారు కుప్పపడేసింది, అన్న అన్నలతో అంటి పెట్టింది, కళ్ళతోటి పప్పు కాచి పెట్టింది. 12 సంవత్సరాలు కానీ ఈ అన్నం వాసిపోవద్దు. ఇక్కడికి రాత్రి వస్తే పగలు కావాలి, పగలత్తే రాత్రి కావాలి. ఇది మునికుర్వ అన్నారు, ఇది మునికుర్వ. పట్ట వైడ్లు వాడు వచ్చిన వాడు అడుగు పెడితే సిమ్మర్ చీకటి కావాలి, చీకట్ల అడుగు పెడితే పట్టవగటి కావాలి. గట్ల దీవెన పెట్టింది యాదవల పెద్దమ్మదేవి. యాదవల పెద్దరాజు ఆవల మందరు పట్టుకొని నందనందన ముకుంద పదమ యాదవల పెద్దరాజురా తాను కూడా ఉన్నాడే యాదవల మన పెద్దరాజురా. రెండు మూడు మళ్ళీ ఎవడరా తాను కూడా ఉన్నాడే రెండు మూడు మళ్ళీ ఎవడరా రెండు మూడు ఏమన్నా యాదవల పెద్దరాజు కాచాల పండుగ ఏదినాడు పారదేవుల పండుగ చేసిండు యాదవ పెద్దిరాజు. దోరణల కింద ఆవుల మంది నేగిచ్చిండు. నేను ఇప్పుడు 3 రోజుల పండుగ చేస్తాను, నా గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే నేను వెనుక మరి రావంగా ఈ 7 రోజుల పండుగ చేస్తాడు మొక్కిండు పెద్దిరాజు. 7 రోజుల పండుగ చేస్తాను మొక్కి యాదవల పెద్దిరాజు బయలుదేరిండు. దోరణల కిందికి వెళ్ళి ఆవులను ఎగిస్తే కొమ్మవేలు ఆవులు మంచిగా అవుతాయి, కుంటి ఆవులు మంచిగా అవుతాయి, ఇక గొడ్డటి ఆవులు అన్నీ కడతాయి, కట్టనావులు కడతాయి, ఈనావులు ఈతాయి. పెద్దరాజుకు ఆవుల మందాగరు కాబట్టి మందర కొట్టుకొని యాదవల పెద్దిరాజు రావచ్చరా. వచ్చే తోలు నాలుగు బాటలు ఉన్నాయి. అదేంటిది? చౌరస్తా అంటాం. రైట్ పోతేనేమో చౌరస్తా, రాంగ్ పోతే అది చావు రస్తా. రాంగ్ పోతే టక్కరే సత్తుడే, అది చావు రస్తా అన్నారు. రైట్ పోతేనే చౌరస్తా. అవి అక్కడికి వచ్చింది యాదవల పెద్దిరాజు. తిరుపతి మీద ఒక్క తొవ్వ, శ్రీరంగం మీద ఒక్క తొవ్వ, కాశీ మీద ఒక్క తొవ్వ, కళ్యాణం మీద ఒక్క తొవ్వ. మరి ఇలా ఏ తొవ్వ కళ్యాణం పోతుందో యాదవల పెద్దిరాజు తెలియదు. నేను ఏ తొవ్వ ఉంటే పోవాలి అని కూడా యాదవల పెద్దిరాజు నాలుగు రేవులకు చూసి ఆలోచించిన యాదవల పెద్దిరాజు. కాశీ పోయే తొవ్వ ఎట్లా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే తీర్థాలకు అందరు నడతారు కదా, అది పెద్దగా ఉంటుంది. మన బాట ఎట్లుంటుంది, అంత గడ్డే వస్తుంది అన్న ఏముంటుంది, ఊరికి నడితేనే నడితేనే బాట అవుతుంది. అయితే కళ్యాణంతో ఏమో చిన్నగా ఉన్నది, అది పాడబడ్డ గుళ్ళ గుడికి ఎవరు పోతలేదు. కాగితం ఏమో పెద్దగా ఉన్నది. పెద్దరాజు అనుకున్నాడు, ఓ ఈ చిన్నతో ఏమో కళ్యాణం పోతుంది, పెద్దతో కాశీ పోతుంది. నేను ఈ చిన్నతో పట్టుకొని కళ్యాణం పోతాను కూడా యాదవ పెద్దరాజు. ఇవాళ నేను పోతాను, రేపు దబ్బలన్న నీలి పలువ నిజమైన వాడి మా పెద్దయినా మా చిన్న వాడు నస్తాడు. నేనున్న దారెట్ల దొరకాలే, నేనున్న అడ్రస్ ఎట్లా తెలవాలి అనుకున్నాడు యాదవల పెద్దిరాజు. తను నిలువుతా శానబండని చెక్కి, శానబండని చెక్కి శానబండ పేరు రాస్తాను. ఏమని పేరు రాసిండు? ఆవుతడ పుట్టిండు అంబజరాజు, అంబని కొడుకు కొమ్మజరాజు, కొమ్మని కొడుకు ఘటంబజరాజు, ఘటమైన కొడుకు జటంబజరాజు, జటమైన కొడుకు వెయ్యాద్రి, వెయ్యాద్రి కొడుకు అంగురాల రాజు, అంగురాల రాజు భార్య శాంతిమతి దేవి, శాంతిమతి గన్న కొడుకు సాడపోడు గంగురాజు. గంగురాజుకు ముగ్గురు భార్యలు, మాణిక్య ప్రభ, చంద్రప్రభ, చిన్నది సూర్యప్రభ. సూర్యప్రభ గర్భన జరిగిన నాగ వలరాజు, వలరాజు భార్య వల్లంబిదేవి, వల్లంబిదేవి గర్భన పుట్టిండు శ్రీమతి రాజు, శ్రీమతి రాజు భార్య సీతాలక్ష్మి, ఎరణోతరాజు, ఎరణోతరాజు భార్య కిరణక్షిదేవి, నరణోతరాజు, నరణోతరాజు భార్య నరలక్ష్మీదేవి, చిలికల పోలరాజు, పోలరాజు భార్య సిరిదేవి. మరి శ్రీమతి రాజు కొడుకు జీడిగని రావణ పుట్టిన కలియముల రాజు, ఎరణోతరాజు కొడుకు ఎద్దుల ఎర్రన్న, నరణోతరాజు కొడుకు ముమ్మయ్య పోచే జాలయత్నరాజు, చిలికల పోలరాజు కొడుకు వల్లంలోని బత్తినన్న, ఆడిబిడ్డ కొమరవ్వ, తిరుమందల పాపయ్య, ఆడిబిడ్డ కొమరవ్వ కొడుకు నచ్చుట్ల నాయుడు, చిట్లోరు బొట్లోరు బట్టవెంగిన వారు, బైకైన వారు, గంపఎత్తు వారు, గంపయించు వారు, మిన్నమైన వారు, మేలువారు, దండమైన వారు, దమసాని వారు, 6000 అల్లములు 3000 తిరుమందులు. ఇంత బలగాన్ని రాసిండు యాదవాల పెద్దిరాజు. ఇట్లు అని తన పేరు రాయలేదు పెద్దిరాజు.
అందరి పేరు రాసిన పెద్దిరాజు తన పేరు తను మర్చిపోయి ఇట్లు యాదవల పెద్దిరాజు అంటారు. ఆయన యాదవల పెద్దిరాజు గాడి యాదవల పెద్దిరాజు ఇక కాగితం ఇడిచిపెట్టి కళ్యాణంతో పట్టిండు. దశాకోటి ఆవుల మంద, ఈ ఆవులన్నీ బాట పంటి పోతా అంటే ఆవుల మంద పోతా అంటే బాటను ఇరగదొక్కుతా అంటే కాగితవ్వ చిన్నగా అవుతుంది, కళ్యాణంతో పెద్దగా అవుతుంది. గాబాట మళ్ళీ ఎమ్మడైనా ఆవుల మంద మళ్ళా కొట్టుకున్నాడా, తను కూడా పట్టుకున్నాడే. ఆవుల మంద పట్టుకొని ఆవుల పెద్దరాజు రావచ్చరు. పెద్దరాజు వచ్చే తవరా అక్క దేవతల మర్రి, అక్క దేవతల మర్రి కాడికి వచ్చిండు యాదవల పెద్దిరాజు. బాగా ఎండ కొడతాను. అప్పుడు అన్నది, అయ్యా పెద్దిరాజు నీడ కశ కూర్చోవయ్యా అన్నది. పెద్దమ్మదేవి కూర్చుంటే పెద్దిరాజు తొడ తీసుకొని పెద్దమ్మదేవి తొడ తలకాయ పెట్టిండు. తలకాయ పెట్టి పెద్దిరాజు అంటుకున్నాడు. పెద్దమ్మదేవి తొడ తలకాయ పెట్టిండా, మర్రి పుట్టాడు, మర్రి మీద పక్షులు పుట్టినాయి. పక్షులు పుట్టాడు, మర్రి కింద పుట్టుల నాగన్న పుట్టిండు. గుడ్లైతే కారస తాగుతాడు, పిల్లలైతే భక్షించి మిగుతాడు. రెండు పిల్లలు ఏనగా దక్కిపోయింది మర్రి మీద. ఏ పుట్టడు నా పాము చూసింది. ఎట్లా పోతే పిల్లలు పిల్లలు వరిస్తారా? పై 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 పైన నాగసర్పం చెట్టు ఎక్కుతుంది. రెండు పిల్లలు అతలంటే ఆకులు, ఆ రెప్పలు రాని పిల్లలు ఆయా ఆకులు ఆలుకుంటా ఏడుతానే పామత్తంది. ఎట్లా తింటే పట్టా పట్ట చినుకులు పడతా అంటే పెద్దరాశం పడ్డాయి. ఎర్రవాటి వానెక్కడ చినుకులు పడతాని పెద్దరాజు వచ్చింది. చూస్తే అలాగైంది పచ్చి పిల్లలు ఎడతాను. ఇవి ఎందుకు ఎడతాను చూస్తే పాము చెట్టు ఎక్కుతాను. అరే ఈ పాము పోయి వాటి తింటుంది. అరే నాగన్న నువ్వు దిగరా అన్న. నాగన్న ఆ పిల్లల బతకనేరా దిగరను. నాగసర్పణ నువ్వు చెప్తే నేను తింటాను, గుడ్లైతే నేను కరక తింటానా, పక్షి అయితే భక్షించి మిగుతానా, నీ మాట తింటానా నాగన్న. పెద్దిరాజుకు రాలని కోపం వచ్చింది. గొడ్డల చేత పట్టిండు. గొడ్డల చేత పట్టి అత్త మామల కంటే 6 నెలలు పెద్ద, తల్లిదండ్రుల కంటే తనములు పెద్ద, ఉల్లిబుద్ధదండ ఊపిది రేఖ నామగల్లవాడ నా అల్లుడ పల్లికొండ నీ పాద పదాన 10,000 దండాలు. మా ఇంటి దేవుడా మల్లికార్జున స్వామి నీకు దండమన్నాడా, ఇది నీకు దండమన్నాడు. గొడ్డలు ఇడిచి పెడితే కై కైన గుడ్డలు వచ్చి నాగసర్పం శిరము తేగిందో.
శిరం తెగితే తల్లి పత్తులు మాత పట్టుకొని వచ్చిన వచ్చి బిడ్డ తిను అంటే పెద్దిరాజు చెరువు పెడితే తింటాం ఆయన ఏమంటే మా ప్రాణం దక్కింది, పావును చంపి లేకపోతే తినమన్నాయి. పెద్దిరాజా మా బిడ్డ తినమంటే తినురు బిడ్డ అన్నాడు. పెద్దిరాజు వేసేస్తా అంటే ఆ పత్తులు అన్నాయి తల్లి పత్తులు. పెద్దిరాజా నాగరి కోలైతుందని ఓలు కొట్టుకపోతారు, కానైతే ఒక రోమండ కొట్టుకపోతారు, పందిరి గుందు అయితే ఓ రోమండ కొట్టుకపోతారు, మాకు నిలువ నీడ అస్థానం లేకుండా అవుతుంది. ఈ మరిని ఎవరు కొట్టకుండా నీ పేరు తీసుకో పెద్దిరాజు అనే ఆ పచ్చులు. అంటే పెద్దిరాజు ఆకులు పట్టి ఆకుల మీద రాసిండు, ఇట్లు ఎర్రగొల్ల పెద్దిరాజు మర్రి, ఈ మరిని ఎవరు కొట్టే సెలవు లేదు, ఒకవేళ మరిని ఎవరిని కొడితే నేను ప్రాణ బతకనియా, ఇట్లు యాదవుల పెద్దిరాజు మర్రి అని రాసి గొల్లని దేవర గొప్ప దేవరని పిలిచిండు. మరి మీద కావలి పెట్టిండు. కావలి పెట్టి యాదవల పెద్దిరాజు యా వెళ్ళిపోతా ఉన్నాడమ్మా. యాదవార పెద్దిరాజు ఆవుల మంద పట్టుకొని యాదవల పెద్దిరాజు ఎప్పుడు వెళ్ళిపోతా ఉన్నాడు. పెద్దిరాజు పోతా అంటే ఏగా ఎడ్లకు కొప్పెర్ల సప్పుడు, బొనగల సప్పుడు, గంటల సప్పుడు గల్ల గల్ల వస్తాను వస్తానయా. ఆ ఊళ్ళో ఉన్నారు కళ్యాణపురి పట్టణంలో రాసరాస వాళ్ళు, ముత్తరాజ వాళ్ళు. ముందట ముత్తమ్మ, పెద్దోట పెద్దమ్మ, అక్క నాగమ్మ, అలుగుళ్ళ సూరాయి, కడగొట్టు గౌరాయి. గౌరవం చేసుకున్నాక కలవల గంగరాజు గంతుకొచ్చింది. అంటే గౌరవం చేసుకున్నాక చచ్చిపోయిండు అన్నట్టు.
చచ్చిపోయాడు అన్నట.
కలవల గంగరాజు గంతు వచ్చి అంటే ఐదుగురు చిన్నదాన్ని చేసుకున్నాక వచ్చింది. వీళ్ళు ఐదుగురికి ఎవరికి సంతానం లేదు. ఇక వాళ్ళదే పెత్తనం ఆ ఊళ్ళే, పోలీస్తనం వాళ్ళదే, పగలతనం వాళ్ళదే, పటివర్తనం వాళ్ళదే, మాలిస్తనం వాళ్ళదే, సుంకరతనం వాళ్ళదే. ఆరులో ఇక పెత్తనం ఆ కళ్యాణపురి పట్టణం ఉన్నది.
వాళ్ళే పెద్ద మనిషి, వాళ్ళే పెద్ద మనిషి అంటానా?
రాధరాధ వాళ్ళు ముత్త నేనేమంటే చిన్నమత్తాను
గదే నేను అంటానా?
అయితే ఆనాడు మాత్రం ఇక వాళ్ళ పెత్తాను. ఆ గంటల తప్పుడు, బొనగల తప్పుడు, కుప్పల తప్పుడు వచ్చింది. ఉన్నారే ముందట ముత్తమ్మ
ఓ పెద్దల పెద్దమ్మన్నారు, ఓ ఉన్నారే,
ఓ ఉన్నదే,
రారాదే.
ఓ అత్తలు అక్కడే ఉండే అని వదినే రాక రాక నువ్వు వచ్చిన
నడు నడు. అంటే మీ అదనేది
నీకు నీళ్ళు ఇద్దామంటే
అగో
గాడు మీ అదనే
గుంత పరిగింది మా వదినే.
మీరు వచ్చినా
రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు పిడేద్దామంటే బలిమేలు పీట,
ఇప్పుడే ఉంటున్నాను కదా.
నీకు మా దేశం అంటే జైబేనుడుక, వదిలే నువ్వు వచ్చిన
నువ్వు వచ్చిన
రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు చిరంగం అంటే చిల్లర లేవు.
ఈవెనేనా?
నీకు రావలెత్తుకున్నాడు కడపల బల్ల. నీకు దండమంటే ఇతపు వాట్లు.
ఇద్దరానికి వచ్చినాయా? ఇద్దరానికి వచ్చినాయా?
నీకు కోడిని కోతామంటే గుడ్ల మీద కోడి.
గుడ్ల మీద కోడి ఎన్ని గుడ్లు పెట్టిందో?
ఏం చేయాలి? కోడి మూడే గుడ్లు పెట్టింది. కోడికి మూడో రోజు గుడ్లు మీద వస్తారు అంటలేదు.
అయ్యో,
మూడో కొడుకు ఆ గుడ్ల మీద మాట ఆ గుడ్డు చీగుడ్లుగా మారా గుంజిగా.
నీ గుడ్లు అయితే అవి.
నువ్వు కొన్ని కొత్తమంటే గుడ్ల మీద కోడి. నీకు చిరమదం అంటే చిల్లర లేవు.
ఇవనే మీ వదినే
నువ్వు ఎత్త వల్ల సీరల అంగడి.
ఇద్దరు వదినలే.
నా కొడుకో నువ్వు, నా కొడుకో నువ్వు కొనుక్కో. బావా నువ్వు వచ్చిన
నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వు రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్త వాళ్ళ బరాండి షాపు. నాకో కోటర్, నాకో కోటర్, నీకో బీరు. బావా నీది నీకు, నీది నీకు, నాది నాకు.
ఏం నాకు అంటారో మీరు ఆయనను?
అత్తగారు వరకు ఉందిగా. ఓ ఆయన బీరు ఆయనకే, నా కోటర్ నాకే అంటాను గట్ల.
ఎవరిది వాళ్ళకే అంటుంది.
మళ్ళాను మళ్ళాను.
బావా నీది నీకు, నీది నీకు, నాది నాకు.
ఎవరిది వాళ్ళకంటారా?
నీ పేరు నీకు, నా కూడా నాకు అనాలే.
గట్టగా నీకు అదే అంటాడు గుంజిగా. బావా నీది నీకు, నీది నీకు, నాది నాకు. ఎవరి వాళ్ళకి అంటాను గట్లా. ఆగుండ్రు, ఒగ్గోళ్ళు సావచ్చింది. నా పేరు రాజా.
రాజమ్మ నానే కాగే, రాజమ్మ నానే కాగే.
చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తాం. ఎప్పుడు చూస్తూనే ఉండండి మా Rajanna Oggukatha ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి.
ఏ గంట కొడతాం కానీ ఈ గంట ఏంది?
ఏ గంట?
గంట.